మిలిటరీ స్తంభం చూసి, ఈ మిలిటరీ సైనికులను చూసి మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు గట్టా అదొక ఉత్సాహం, మిలిటరీలో చేరాలి, మేము కూడా గన్ను పట్టుకోవాలి, యూనిఫామ్ వేసుకోవాలి అనే ఒక మనసులో భావన ఉండేది.
ఏంటంటే వాళ్ళ ఒక మార్గదర్శకం మనకు కనిపిస్తున్నారండి ముందు ముందు వాళ్ళు. ఇప్పుడు మా ఇంట్లో ఉన్నారండి, మేము నలుగురు అండి, నలుగురు బ్రదర్స్లో ముగ్గురు ఆర్మీ అండి, ఆర్మీలో రిటైర్డ్ అయ్యారు. తర్వాత మా అబ్బాయి అతను కూడా నేను ఆర్మీ జాయిన్ చేశాను, అతను కూడా రిటైర్డ్ అయ్యారు. అంటే ఈ విధంగా మరి ఒక్కొక్క కుటుంబంలో చూస్తుంటే.
నేను సర్వీసులో ఉన్నప్పుడు మరి Operation Rakshak, Operation Parakram, Operation Kargil Vijay ఇటువంటి ఆపరేషన్లో పాల్గొనటం. మరి.
అవి జీతం కోసం జీవించే జీవితాలు కావు, దేశ సరిహద్దుల్లో తమ ప్రాణాలను తృణప్రాయంగా త్యజించే జీవితాలు. దేశ రక్షణ కోసం ఒక కొడుకుని కనాలి అనేది ఆ గ్రామ సిద్ధాంతంగా మారిపోయింది. పచ్చని ప్రకృతి రమణీయతకు మారుపేరుగా ఉండే ఆ గ్రామం సరిహద్దు రక్షకులను తయారు చేయడం ఆ ఊరి ప్రత్యేకం. నాటి స్వాతంత్ర ఉద్యమం నుండి నేటి వరకు ప్రతి గడప నుండి ఒక సిపాయిని దేశానికి అందించిన గ్రామం కథే ఇప్పుడు మీరు చూడబోయేది.
మిలిటరీనే తన ఇంటి పేరుగా పెట్టుకున్న గ్రామం. పూర్తిగా స్వతంత్ర స్వతంత్రం కోసం, దేశ సార్వభౌమత్వం కోసం, స్వేచ్ఛ కోసం గొంతు కలుపుతున్న గ్రామం. ఆ గ్రామం యొక్క విశేషాలేంటి? ఎందుకు ఆ గ్రామాన్ని military madhavaram అంటారు? అసలు మిలిటరీ వాళ్ళందరికీ కేర్ ఆఫ్ అడ్రస్గా మాధవరం ఎందుకు ఉంటుంది? ఇక్కడ యువకుల జీవిత లక్ష్యం మిలిటరీలో చేరడమే ఎందుకు అవుతుంది? పూర్తి సమాచారం ఇప్పుడు మీకు నేను చెప్తాను, నాతో పాటు రండి.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం మాధవరం గ్రామం. ఇది రెవెన్యూ రికార్డుల్లో ఈ గ్రామం చిరునామా. కానీ ఇదే గ్రామానికి మరో పేరు కూడా ఉంది, అదే military madhavaram. ఈ గ్రామం చిరునామా భారత సైన్యం. దేశాన్ని శత్రువుల నుండి నిత్యం కాపాడేందుకు జరుగుతున్న మహోద్యమంలో అసువులు బాసిన అమరవీరులకు పుట్టినిల్లు మాధవరం. మొదటి ప్రపంచ యుద్ధం మొదలుకుని కార్గిల్ యుద్ధం వరకు ప్రతి సమయంలో అమరులైన వీరులను అందించి భరతమాత నుదుటిన వీర తిలకం దిద్దిన గ్రామం మాధవరం. తాడేపల్లిగూడెం పట్టణానికి పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది ఈ గ్రామం. ఇక్కడ వ్యవసాయం ప్రధాన వృత్తి. అయితే ఇక్కడ గ్రామస్తులకు భారత సైన్యంలో చేరడం అనేది ప్రవృత్తి. మాధవరం గ్రామం చరిత్రను ఒక్కసారి చూస్తే గతంలో మాధవవర్మ అనే రాజు పరిపాలన కాలంలో అనేక మంది తమ రాజ్య రక్షణ కోసం ఇక్కడ నుండి సైన్యంలో తమ సేవలను అందించారు. అదేవిధంగా మొదటి ప్రపంచ యుద్ధంలో సైతం మాధవరం గ్రామం నుండి భారతదేశం తరపున పాల్గొన్నవారు ఉన్నారు. కాలక్రమేణా మాధవరం గ్రామ ప్రజలు భరతమాత సేవ కోసం ఒక కొడుకును తప్పకుండా కనాలి అనే సిద్ధాంతాన్ని వంటబట్టించుకున్నారు. తమ ప్రాణం దేశం కోసం అంటారు ఇక్కడి యువకులు. ఈ గ్రామంలో ప్రతి ఇంటి నుండి ఒకరు దేశ రక్షణలో భాగస్వాములవుతుంటారు. జీతం కోసం కాకుండా దేశం కోసం పనిచేయడమే తమ లక్ష్యమని చెబుతుంటారు గ్రామస్తులు.
దేశం కోసం పోరు ఏదైనా అక్కడ మాధవరం గ్రామస్తుల ఉనికి మాత్రం తథ్యమనే విధంగా సైన్యం మాధవరం వాసుల తీరు ఉంటుంది. సరిహద్దుల్లో యుద్ధ మేఘాలు కమ్ముకున్నప్పుడు మొదటి వరుసలో ఉండేందుకు వెనకడుగు వేయని ధైర్యం మాధవరం గ్రామ సైనికుల సొంతమంటారు మాజీ సైనికులు.
military madhavaram నుంచి మీరు అసలు మిలిటరీకి వెళ్ళాలని స్ఫూర్తి మీకు ఎలా వచ్చింది? ప్రస్తుతం యువత కూడా అదే దారిని ఎలా ఎంచుకుంటున్నారు?
మా ఊర్లో మొదటి నుంచి కూడా మిలిటరీలు ఎక్కువగా ఉన్నారండి. ఫస్ట్లో మాధవవర్మ టైంలో సైన్యంలో చేరారు. ఆ తర్వాత అదే పాలసీ ఫాలో అవుతూ మిలిటరీలో చేరుతూ ఉన్నారు. మిలిటరీ వాళ్ళ మిలిటరీ స్తంభం చూసి, ఈ మిలిటరీ సైనికులను చూసి మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు గట్టా అదొక ఉత్సాహం, మిలిటరీలో చేరాలి, మేము కూడా గన్న పట్టుకోవాలి, యూనిఫామ్ వేసుకోవాలి అనే ఒక మనసులో భావన ఉండేది. ఆ విధంగా దేశ
సార్, చాలామంది మిలిటరీలో చేరుతుంటే ప్రాణాన్ని పణంగా పెట్టడం కలిసి అలా ప్రాణాన్ని పణంగా పెట్టేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
ఎస్
కానీ మీ ఊరి నుంచి మాత్రం చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎందుకని ఈ తేడా ఏంటంటారు?
అది భగవద్ చెప్పలేమండి. కృష్ణ పరమాత్మ అన్నాడు యద్భావం తద్భవతి. మనసులో దేశం సేవ చేయాలనుకుంటే చేరుతాం. ఇక్కడ ఉన్న వాళ్ళంతా శాశ్వతం కాదు కదా. ఇక్కడ వాళ్ళంతా అమరత్వం అనేది అక్కడికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రారు, చనిపోతారు, అది చెప్పలేం. దైవ నిర్ణయం ఎక్కువ ఉంది అక్కడ. మేము కార్గిల్ ఎలా కూడా చేసాం, ఎన్నో బాంబులు మా మీద చెల్లినాయి, ఎన్నో రౌండ్లు వెళ్ళినాయి. అయితే బ్రతికి మాధవరం తిరిగి రావాలని ఉంది, తిరిగి వచ్చాం. మరి లడాయిలోకి వెళ్ళినంత మాత్రాన్ని చనిపోవాలని ఏమీ లేదు.
సమాజంలో యువత సాఫ్ట్వేర్, డాక్టర్ అంటూ ఉద్యోగాల వైపు పరుగులు పెడుతుంటే మాధవరం గ్రామంలో యువకుల లక్ష్యం ఇండియన్ ఆర్మీలో చేరడమే. దానికోసం నిత్యం కార్యాచరణ సిద్ధం చేసుకునే విధంగా గ్రామ యువతకు తర్ఫీదునిస్తుంటారు మాధవరం గ్రామంలోని రిటైర్డ్ మిలిటరీ ఉద్యోగులు. అయితే అగ్నిపథ్ వల్ల మిలిటరీపై యువతకు ఆసక్తి తగ్గుతోందని అంటున్నారు.
మా ఊరికి ఒక యువతకు ఒక స్ఫూర్తి ఏంటంటే, మొదటి రెండో ప్రపంచ యుద్ధంలో ఎవరైతే అక్కడ పని చేశారో, ఎవరైతే వీర మరణ మరణం పొందారో వాళ్ళే ఒక మార్గదర్శి అండి మాకు కూడా. అదే పెద్ద స్ఫూర్తి అండి మాకు యువ యువతకు. ఎవరికైతే టెన్త్ క్లాస్ అయిపోయింది అనుకోండి, అప్పుడైతే ఒకప్పుడు ఐదు క్లాస్ సరిపోనండి ఒక దాంట్లో చేరాలంటే. ప్రస్తుతం ఏంటంటే టెన్త్ క్లాస్ వరకు ఉండాలండి. ఎప్పుడైతే టెన్త్ క్లాస్ అయిపోద్దో
ప్రస్తుతం ఎంత ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు ఇండియన్ ఆర్మీలో మీ గ్రామస్తులు?
ప్రస్తుతం ఇంచుమించు ప్రస్తుతం ఒక మూడు మూడు వందల యాభై మధ్యన ఉంటారండి ప్రస్తుతం సర్వీస్లో. అయితే ఎందుకంటే ప్రతి వారు కూడా ఒక టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత నేను ఆర్మీలో జాయిన్ అవ్వాలి, నేను ఇంజనీర్ అవ్వాలి, నేను డాక్టర్ అవ్వాలి అనేటువంటి ఆలోచన ఎక్కువ ఉండదండి ఇది ఇక్కడ. అదొక ఏంటంటే వాళ్ళ ఒక మార్గదర్శనం మనకు కనిపిస్తున్నారండి ముందు ముందు వాళ్ళు. ఇప్పుడు మా ఇంట్లో ఉన్నారండి, మేము నలుగురు అండి, నలుగురు బ్రదర్స్లో ముగ్గురు ఆర్మీ అండి, ఆర్మీలో రిటైర్డ్ అయ్యాం. తర్వాత మా అబ్బాయి అతను కూడా నేను ఆర్మీ జాయిన్ చేస్తాను, అతను కూడా రిటైర్డ్ అయ్యాడు. అంటే ఈ విధంగా మరి ఒక్కొక్క కుటుంబంలో చూస్తుంటే ఈ పాతిక మంది కూడా ఉన్నారండి.
సార్, జీతం కోసం అయితే ఏ ఉద్యోగం అయినా చేయొచ్చు, కానీ జీవితాన్ని పణంగా పెట్టి ఎలా చేస్తారు మీరు?
అవునంటారా? ఒకటే సార్, ఒకటే, నా వంతు నేను దేశానికి కొంత సేవ చేయాలి, నా వంతు నేను దేశానికి కొంచెం పాటుపడాలి. ప్రతిదానికి కూడా మనిషి బ్రతకడానికి అనేటువంటి ఉపాధి కావాలండి. ఆయన కూడా దానికంటే ప్రిఫరెన్స్గా ఇది దేశ సేవలో కొంత భాగంగా మేము చేయాలనేటువంటి ఉద్దేశం అండి అది. దాన్ని తెగించి ప్రతి వారు కూడా వెళ్ళడానికి సిద్ధపడతారండి మా యువత.
మాధవరం గ్రామంలో తరతరాలుగా ప్రతి ఇంటి నుండి ఒకరు ఆర్మీలో ఉండటం ఆనవాయితీగా వస్తుంది. తాము ఆర్మీ ఉద్యోగం చేసినప్పటికీ తమ కుటుంబం నుండి కూడా ఒకరు ఆర్మీలో కొనసాగే విధంగా చూసుకుంటామని రిటైర్డ్ ఆర్మీ మ్యాన్ తెలిపారు. ఆర్మీలో ఉంటే ఏ వైపు నుండి మృత్యువు వస్తుందో తెలియదు. అర్ధాంతరంగా తనువు చాలించే ప్రమాదం ఉందని తెలిసినా కూడా ఈ గ్రామం నుండి ఆర్మీ ఉద్యోగానికి పోటీ పడేవారు మాత్రం తగ్గడం లేదు.
రాజా మాధవవర్మ అనే రాజు పరిపాలన క్రమంలో మా గ్రామం మరి ఉపాధి అయితేనేమి, దేశభక్తి అయితేనేమి, ఆ ఉపాధి పొందిన కారణంగా ఆ రాజు పేరు మీద మాధవరం అనే పేరుని సార్థకత చేసుకోవటం జరిగిందండి.
అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే ప్రతి ఒక్కళ్ళు ఒక ఇంటి నుంచి ఒక వ్యక్తిని దేశానికి పంపించాలనేది ఎలా సాంప్రదాయంగా తీసుకున్నారు?
అదేనండి నేను చెప్పింది. రాజుల పరిపాలనా క్రమంలో మా గ్రామం అందులో భాగస్వామ్యం కాబట్టి, తర్వాత రాజుల పరిపాలన అంతమైన తదనంతరం ఎప్పుడైతే ప్ర ప్రజాస్వామ్య పరిపాలన మనకి మొదలైంది, ఆ తర్వాత మరి రాజుల పరిపాలన అంతమైన తర్వాత మాకు ఇక్కడి నుంచి సాయుధులైన శిక్షణ మేము ఆల్రెడీ మా పూర్వీకులు పొంది ఉన్నారు కాబట్టి, తర్వాత మన భారత రక్షణ రంగంలో ఉన్న air force, army, navy, paramilitary forces అందులో మాకు ఆల్రెడీ మేము ట్రైన్డ్ ఇక్కడ యువకులు ఉన్నారు. మా తాత ముత్తాతలు అందులో పనిచేశారు కాబట్టి వారు కూడా మమ్మల్ని భారత రక్షణ రంగంలో ఒక దీన్ని భాగస్వాములుగా చేయాలన్న వారి ప్రేరణతో మేము అదే కంటిన్యూ అవటం జరిగిందండి.
military madhavaram గ్రామంలో ప్రతి ఒక్కరూ ఆర్మీ ఉద్యోగమే జీవిత లక్ష్యంగా అడుగులు వేస్తారు. బాల్యం నుండి భరతమాత సేవ చేయాలనేది వారికి ఉగ్గుపాలతోనే నేర్పుతారు. ప్రపంచం మొత్తం కార్పొరేట్ వైపు అడుగులు వేస్తుంటే మాధవరం యువత మాత్రం ఆర్మీ వైపు అడుగులు వేస్తారు. దేశ రక్షణ కోసం ప్రాణాన్ని సైతం తృణప్రాయంగా అర్పించేందుకు ఏ మాత్రం వెనకడుగు వేయని మాధవరం గ్రామ యువత దేశానికే స్ఫూర్తి.
దేశ సరిహద్దు రేఖ కాపాడడమే తమ తలరాత అంటున్నారు military madhavaram గ్రామస్తులు. గ్రామం నుండి ప్రతి ఒక్కరూ కూడా తమ ప్రాణాన్ని తృణప్రాయంగా దేశ మాత కోసం, భరతమాత కోసం తృణప్రాయంగా అర్పించేందుకు సిద్ధంగా ఉంటామంటున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఇతరత్ర ఉద్యోగుల కన్నా తమ మిలిటరీలో చేరడమే ప్రథమ ప్రాధాన్యత అంటున్నారు మిలిటరీ గ్రామస్తులు. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలోని military madhavaram యొక్క ఇతివృత్తం. ఇక్కడి నుంచి మిలిటరీలో చేరాలనేది లక్ష్యంగా ఉంటుంది. ఈ గ్రామంలోని ప్రతి ఒక్కరి అడుగులు కూడా అటువైపే పడుతుంటాయి కాబట్టే ఈ గ్రామాన్ని military madhavaram అంటారు.